Mega couple Varun Tej, Lavanya Tripathi శుభవార్త చెప్పబోతున్నారని తెలుస్తుంది. ఈ మేరకు సోషల్ మీడియాలో పలు కథనాలు వైరల్ అవుతున్నాయి. ఈ దంపతులు త్వరలో తల్లిదండ్రులు కాబోతున్నట్లు సమాచారం. మెగా ఇంటికి వారసుడు రాబోతున్నాడు అంటూ అభిమానులు కూడా పోస్టులు పెడుతున్నారు. 2023లో ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంట మొదటి బిడ్డను ఆహ్వానించేందుకు సిద్ధంగా ఉన్నట్టు నెట్టింట వైరల్ అవుతుంది. పెళ్లి తర్వాత లావణ్య త్రిపాఠి మళ్లీ షూటింగ్లలో పాల్గొంటూ వచ్చారు. ఈ క్రమంలో ఒక వెబ్ సిరీస్ను ఆమె విడుదల చేశారు. ఆపై సతీ లీలావతితో పాటు కోలీవుడ్ మూవీ తనల్ను ఆమె పూర్తి చేశారు. అయితే ఈ రెండు ప్రాజెక్టులను పూర్తి చేసిన తర్వాత ఆమె మళ్లీ కాస్త బ్రేక్ ఇచ్చారు. కొంతకాలం సినిమాలకు దూరంగా ఉండాలని ఆమె భావించారని తెలుస్తుంది. దీనికి కారణం ఆమె ప్రెగ్నెన్సీ అని, అందుకే ప్రస్తుతం కొత్త ప్రాజెక్టులను ఒప్పుకోవడం లేదని టాక్. అయితే ఈ విషయంపై వారి నుంచి ఎలాంటి క్లారిటీ రాలేదు. వాస్తవానికి 2017లో వరుణ్, లావణ్య మధ్య స్నేహం ఏర్పడింది. వీరిద్దరూ కలిసి అప్పుడు మిస్టర్ అనే సినిమాలో నటించారు. ఆ సమయంలోనే వరుణ్, లావణ్య త్రిపాఠి క్లోజ్ అయ్యారు. మొదట్లో స్నేహం, ఆ తర్వాత అది ప్రేమగా మార్చుకుని డేటింగ్ వరకు వెళ్లారు. కానీ ఈ విషయం బయటకు రాకుండా చాలా జాగ్రత్తగా పర్సనల్ లైఫ్ని ఎంజాయ్ చేశారు. సరిగ్గా పెళ్లికి కొద్ది రోజుల ముందు వారి ప్రేమ విషయాన్ని అందరికీ తెలిపారు. అలాగే వరుణ్, లావణ్యల పెళ్లి ఇటలీలో జరగ్గా హైదరాబాద్లో రిసెప్షన్ ఘనంగా జరిగింది.